ఫ్రెండ్స్, నేను చెప్పబోయే ఐదు చోట్లకు ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు కూడా వెళ్ళకండి. ఒకటి, మీ ఎదుగుదల చూసి ఓర్వలేక మనసులో కుళ్ళుకొని ఏరా ఈ మధ్య బాగా మారిపోయావంటూ మాట్లాడుతుంటూ చూడండి ఫ్రెండ్స్ అనేవాళ్ళు. వాళ్ళు ఫ్రెండ్స్ కాదు, స్నేహితులు అస్సలే కాదు. అవసరం దొరికినప్పుడు విషనాగులాగా కాటేసే విషసర్పాలు వాళ్ళు. నెంబర్ టూ, మీకు రెస్పెక్ట్ విలువ ఇవ్వని పిల్లల ఇంటికి వెళ్ళకండి. ఎందుకంటే వారి తల్లిదండ్రులు మీ గురించి వారి పిల్లల ముందు చాలా చులకనగా తక్కువ చేసి మాట్లాడి ఉంటారు కాబట్టి. నెంబర్ త్రీ, మీకు రెస్పెక్ట్ లేని డైనింగ్ టేబుల్ దగ్గర ఎట్టి పరిస్థితుల్లో కూర్చోకండి. మీరు మీకు తిండి కన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం కాబట్టి అటువంటి ఏరియాలలో మీరు అసలు ఉండకండి, భోజనం చేయకండి. నెంబర్ ఫోర్, మీ వల్ల కాదు, నీతో ఏం చేత కాదు అనే వాళ్ళ దగ్గరికి ఎప్పుడూ వెళ్ళకండి. ఎందుకంటే వాళ్ళ ప్రతి విషయంలో మిమ్మల్ని నిరుత్సాహానికి గురి చేస్తూ ఉంటారు కాబట్టి. నెంబర్ ఫైవ్, పిలువని పేరెంటాల గానీ పెళ్లిళ్ళ గాని ఫంక్షన్లు గాని అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే అక్కడ మీకు కాస్తంత కూడా విలువ, గౌరవం, మర్యాద ఉండదు. ఈ ఐదు విషయాలు గిన మీకు నచ్చితే వెంటనే ఒక కామెంట్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో తెలియజెప్పండి.